VS99 news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా పరిగి బస్టాండ్లో ప్రయాణికులు ఇక్కట్లు. నిలిచిపోయిన 38 ప్రైవేట్ ఆర్టీసీ బస్సులు. మహబూబ్ నగర్ సీఎం సభకు వెళ్తున్న 25 ఆర్టీసీ బస్సులు. దీంతో తీవ్ర ఇక్కట్లు పడుతున్న ప్రయాణికులు. బస్సులు తక్కువగా ఉండటంతో ఒకే బస్సులు కిక్కిరిసి ప్రయాణం. పాఠశాలలు, కళాశాలలకు వెళ్లేందుకు బస్సుల కోసం నిరీక్షిస్తున్న విద్యార్థులు. కొందరు మండలం రామచంద్రపురం, అలాగే కొందుర్గు మండలం రామచంద్రపురం వద్ద నిన్న ఆర్టీసీ డ్రైవర్పై చేయి చేసుకున్నటువంటి ప్రయాణికులు. దీంతో నిరసన బస్సు అలాగే నిరసనలు చేస్తూ బస్సులు కూడా నిలిపివేసిన ప్రైవేట్ డ్రైవర్లు. ఆర్టీసీ యాజమాన్యం తమను పట్టించుకోవటం లేదంటూ ఆందోళన. బస్సులు షార్టేజ్ తోటి ప్రయాణికులు ఇక్కట్లు.
పడేస్తాడు.
ఒక బస్సు మీరు వేసుకోవచ్చు కదా. మా డిపోలు రూట్లు అని మాట్లాడితే ఎట్లా? కష్టం కలగకుండా ఉండాలి.
ఎందుకు నువ్వు పక్కన ఉంటావా?
సార్, చాలా దరిద్రంగా ఉంది ఈ వ్యవస్థ అయితే.
ఎప్పటి నుంచి వెయిట్ చేస్తారు మేడం?
7:30 తర్వాత 8:20 దాకా అసలు బస్సు లేదు సార్. ఈ ఫ్రీ బస్సుల వల్ల ఆ ప్రైవేట్ ఆటోస్ వాళ్ళు కూడా మాకు టైంకి రావట్లేదు.
చూడండి, పిహెచ్బి డ్రైవర్లకి, పిహెచ్బి ఓనర్లకి రెస్పాన్స్, పిహెచ్బి ఓనర్స్ ఆర్టీసీ వాళ్ళకి అయినా కూడా నేను రెస్పాండ్ అయ్యి నేను కేసు బుక్ చేసిస్తాను. మీకు రెస్పాండ్ అయ్యి ఇమీడియట్ రాత్రి 11 10 అయినా కూడా నాకు ఎఫ్ఐఆర్ పెట్టించుకున్నాను. నేను కేసు చేపించి పోలీస్ ఫార్మాలిటీస్ ఉండవు పోలీస్ వాళ్ళకి. వెంటనే అయిపోతాయి, ఏమైనా అయిపోతాయి అండి. నేను కేసు బుక్ చేయించానా లేదా? నేను కేసు బుక్ చేయించాను, అది కాదు, ఇప్పుడు నేను కేసు బుక్ చేయించానా లేదా?
మేడం, కేసు చేపించారు, మేము చేపించాలి అంటలే.
మరి
మాకేమైనా అపాయం జరిగినప్పుడు మీరు రావాలి కదా, మాకు అది బాధ మేడం.
మాకు
మేము సంవత్సరం పనిచేస్తున్నాం మేడం, మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం మేడం.
స్పెషల్ బస్సెస్ ఉన్నాయి. నేను అదే చెప్తున్నా.
మన డిపో నుంచి సిఐ గారు కావాలి, లేకపోతే
నేను ఇప్పుడు మేడం.
ఇంతకుముందు పవిత్ర మేడం కూడా అంజనకి యాక్సిడెంట్ అయితే అంగడ పోయి
స్పెషల్ బస్సెస్ బుక్ చేస్తున్నాం. మీరు బస్సులు 25 మంది డ్రైవర్లు బుక్ చేయాలి. మేము ఆ బిజీలో బుక్ చేస్తూ అటు సీఐ గారితో కూడా మాట్లాడి కేసు బుక్ చేస్తాం. మా రెస్పాన్స్ ప్రకారం నేను చేశాను. నా డ్యూటీ ప్రకారం నేను కేసు బుక్ చేపించి ఆయన మా ఓనర్తో మాట్లాడి మేము చేసాము.
ఇంకోటి, ఇప్పుడు మీరు మేడం ఎవరైనా కంప్లైంట్ ఇస్తే కూడా మీరు కండక్టర్లను పిలిచి ఇద్దరిని పిలిపించి పరిశీలన చేస్తారు మేడం. మళ్ళీ మేమే వాళ్ళు ఎవరు వచ్చి
సార్, ఒకసారి మీరు ఫోన్ ఎత్తలేదంట, రామంటున్నాడు. ఫోన్ ఎత్తలేడు సార్, ఫోన్ ఎత్తనందుకే నేను మొత్తం బండ్లు ఆపిన అంటున్నాడు. నువ్వు మాట్లాడినా కానీ మాకు రెస్పాన్స్ రాలేదు అంటున్నాడు. ముందరనే అడుగుతున్నాడు సార్.
ఫుల్ ఉన్నారు మంది జనాలు.
రాగానే రాము ఫోన్ ఎత్తలేదనే రెస్పాన్స్.
సమస్య ఏం లేదు. నిన్న ఒక డ్రైవర్ని అసాల్ట్ చేస్తే నేను ఎస్ఐ గారితో మాట్లాడి కేసు బుక్ చేయించిన అండి. ఎస్ఐ గారితో మాట్లాడి కేసు బుక్ చేయించిన. బట్ వీళ్ళు ఏంటంటే దాన్ని ఆ కేసు బుక్ చేయించాను, నా డ్యూటీ పరంగా నేను బుక్ చేయించాను. వీళ్ళు ఏంటంటే వాళ్ళకి వేరే పెట్టుకొని బస్సులో ఆపక ప్యాసింజర్లు కంప్లైంట్ చేస్తే మేము పిలిపించి మాట్లాడతాము, ఆపండి అని చెప్తాము. వాళ్ళకి ఏంటంటే కంప్లైంట్ చేయొద్దు, అడగొద్దు, మాట్లాడొద్దు అనే ఇష్యూ చేస్తున్నారు. మేము సమస్య సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తానండి, బస్ పంపిస్తాను. షార్టేజ్ ఏం, బస్సెస్ షార్టేజ్ ఏం లేదండి. మహాలక్ష్మి స్కీమ్ వచ్చినా కొంచెం బస్సెస్ అవసరం పడుతున్నాయి కదా, వచ్చినాక బస్సులు పంపిస్తాం మేము. మళ్ళీ 31 ఉన్నాయి.
సీఎం ప్రోగ్రామ్కి
సీఎం ప్రోగ్రామ్కి 23 బస్సులు వెళ్ళినాయి.
మొత్తం 56 బస్సులు షార్టేజ్.
మేము వేరే బస్సులు తెప్పిస్తున్నాం. హైదరాబాద్ వన్ డిపో, వికారాబాద్, తాండూరు బస్సులు తెప్పిస్తున్నాం, పంపిస్తాను, బస్సెస్ పంపిస్తాను. పైన ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాను నేను, వాళ్ళతో మాట్లాడతాను, మాట్లాడి మీకు చెప్తానండి.
మేము షాద్నగర్ పోవాలి, బస్సులు లేవు, ధర్నా చేస్తున్నారు. మాకు 2 గంటలే ఇబ్బంది అవుతుంది. నాకు స్కూల్ పిల్లలు గిట్ల అట్లనే ఉన్నారు, స్కూల్ పోయే వాళ్ళు మేడం వాళ్ళు గిట్ల అట్లనే ఉన్నారు, ఇబ్బంది అవుతుంది చాలా.
ఎందుకు బంద్ చేసినాడు?
అది నిన్న కొందులురా ఎవరినో కొట్టిరంట, డ్రైవర్ని కొట్టిరంట, అందుకనే ధర్నా చేస్తున్నారు వాళ్ళు. మేము 2 గంటలే.
షాద్నగర్కి వెళ్ళి కొందూరు వస్తున్నా, పరిగి వస్తున్నా సార్. సెకండ్ ట్రిప్ 2 o'clock వెళ్ళాలి నేను. అక్కడ వెళ్ళిన తర్వాత బయలుదేరిన అక్కడ నుంచి రామచంద్రపూర్ దగ్గరకు వచ్చిన దాడు ఇద్దరు లేడీస్ ఒక అబ్బాయి ఉండే. వాళ్ళు నేను మిల్లే వస్తుంటే వాళ్ళు బండి ఆపలేరు సార్. బండి ఆపకుండా నేను ఎక్కుతారా ఏమో అని కొంచెం స్లో చేసిన, వాళ్ళు చెయ్యి కూడా చూపించలేరు. నేను కొంచెం ముందరకు వస్తున్నా వెంబడి బండి వెంబడి ఉరుకొచ్చారు. సరేలే మనోళ్ళు వస్తుండ్రు కదా అని ఆపినా సార్. ఆపినాక లోపలికి ఎక్కి ఆర్టీసీ లంజోడుకులకు దమాక్ తక్కువ ఉన్నది, ఈ చిల్లరగాల లేక ఏడాపమంటే ఏడాపుతున్నారు లంజోడుకు అదే అంటే కండక్టర్ తిట్టింది సార్. కండక్టర్ మీద లొల్లి పెట్టుకుంటుంటే నేను బస్సు రన్నింగ్లోనే ఉన్నా సార్. కొందూరు వరకు, కొందూరు మధ్యలో కొంచెం రామచంద్ర కొంచెం దూరం వచ్చినాక కొట్లాడుతుంటే ప్యాసింజర్ ఏం చేసినా ఒక కండక్టర్ మీద ఎందుకు ఎక్కుతున్నారా, తిడుతున్నారా, మీ ఆల్రెడీ ఆపిండు కదా, ఆపి ఎక్కినాక మళ్ళీ నువ్వు ఎందుకు అట్లా చేస్తున్నావు అని వాళ్ళు కొట్ట మాట్లాడింది సార్ ప్యాసింజర్. ఆయన ప్యాసింజర్ నువ్వు దెబ్బ కొట్టింది సార్. నేను అప్పుడు బండి ఆపి ఏమైందన్నా, ఎందుకంటే ఎక్కినావు కదా, ఎందుకు అట్లా చేస్తున్నావు అని పోయి అడిగి మాట్లాడుతున్నాం సార్. 82 మంది ఉన్నారు బండిలో. వాళ్ళు అందరూ మాట్లాడుతూనే ఉన్నారు, గప్పున వేసి కన్ను మీద గుద్దింది సార్.
కన్ను మీద గుద్దిండు సార్. కన్ను మీద గుద్దిన తర్వాత అవి అందరు చూస్తూనే ఉన్నారు, అందరు పట్టుకున్నారు. మళ్ళీ రప్పున పన్ను మీద కొట్టింది సార్. ఇక పన్ను ఇరిగిపోయింది. అంతే సార్ జరిగిన సమస్య. ఇక కొందరు పిఎస్ఆర్ కంప్లీట్ చేశాను సార్. అవును సార్.
ఎందుకు ఆపాల్సి వచ్చిందంటే అన్న, ఒక మా తోటి డ్రైవర్కు చిన్న ఇన్సిడెంట్ జరిగింది. బస్సు ఆపినా కానీ వచ్చి ఆర్టీసీ లంజోకులకు ఏడాపాలో తెలియదు, లంజోకులు ఎందుకు వస్తుర్రు అని చెప్పి అంటున్నారు. అన్నందుకు బస్సు ఆపిండు. ఆపినాక వచ్చి కండక్టర్ మీద లొల్లి పెట్టుకున్నాడు. కండక్టర్ మీద లొల్లి వచ్చి ప్యాసింజర్ మీద లొల్లి పెట్టుకున్నాడు. ఇక లొల్లి విసి పెద్దగా అవుతున్నాడు అని చెప్పేసిండు. స్టాప్ కానీ రోడ్డు దించి బస్సు ఆపుకొని ఇడిపోయానికి వచ్చిండు. డ్రైవర్ ఇడిపోయానికి వచ్చినాడు. డ్రైవర్ కొట్టేసిండు. కన్ను కాడ గాయమైంది, పన్ను ఇరిగిపోయింది. ఇక ఇటు వచ్చినాక కంప్లీట్ చేసినాము. మాకు కంప్లీట్ పిఎస్ కార్డు తీసుకొని పోయినాం, కంప్లీట్ చేసినాం. కంప్లీట్ చేసినాక మేము నిన్న 2:30కు డిఎంకు ఇంటిమేషన్ ఇచ్చినాం. ఇంటిమేషన్ ఇస్తే వాళ్ళు ఏం స్పందన చేయలేరు మాకు. ఆమె ఇప్పుడు మేమే కంప్లీట్ చేయించినాము, ఎస్ఐకి ఫోన్ చేసినాము అని చెప్తారు, కానీ వాళ్ళు ఏం చేపియలేరు. వాళ్ళు చేపియకుండా మేము పోయినాం, కంప్లీట్ చేసుకున్నాము. మళ్ళీ కండక్టర్ డిపోకి వస్తే మళ్ళీ పంపించారు, ఎఫ్ఐఆర్ తీసుకురా పోండి అని చెప్పి. ఆ ఎఫ్ఐఆర్ కూడా మేమే తీసుకొచ్చి ఎస్ఐ వచ్చిన దగ్గర 9 గంటల వరకు ఉన్నాం, నైట్ 9 గంటల. ఆ ఎఫ్ఐఆర్ మళ్ళీ డిపోకి పంపించినాం. ఏంది లేదన్న, డిపార్ట్మెంటుకు ఏమన్నా అయితే ఎస్కార్ట్ తీసుకొని పోతారు. మాకు ఏమన్నా అయితే మాత్రం ఎవరు పట్టించుకోవట్లేరు మాకు.
నిన్న కూడా ఇదివరకు మనిషి ఎట్లుంటారని అడగలేరు, అడగలేరు.
ఇంతవరకు మనిషి ఎట్లున్నాడు కూడా అంత గాయం, అంత పరిస్థితి ఉన్నాడు, కన్ను ఇది గుంజుతుంది అంతా మాకు. అదే
వాళ్ళు అడగలేరు.
ఇప్పుడు ఎన్ని బస్సులు ఆగాయి?
ఇప్పుడు మా వచ్చేసి ఒక
40, 35.
38, 35 వరకు ఉంటాయి సార్.
మీరు ఏం డిమాండ్ చేస్తారు ఆర్టీసీ?
ఏం లేదు, ఇప్పుడు డిపార్ట్మెంట్కి ఎట్లా చేస్తుర్రో వాళ్ళకున్న డిమాండ్ మాకు కావాలి అంతే, మాకు సేఫ్టీ కావాలి.
మాకు సేఫ్టీ కావాలి, మాకు సేఫ్టీ కావాలి అంతే.
ఇప్పుడు వాళ్ళకు ఏమన్నా అయితే ఎస్కాట్ పోతారు, సిఐ పోతారు, డిఎం పోతారు, ఈ ఆఫీస్ ఎవరు అందరు చర్యలు తీసుకుంటారు, పర్మిషన్ ఇస్తారు.
స్టాప్
వాళ్ళకి ఇమీడియట్
వాళ్ళకి ఎట్లా జరుగుతుందో, వాళ్ళకి డిపార్ట్మెంట్కి ఎట్లా చేస్తారో మాకు కూడా అట్లే స్పందన కల్పించాలి.
ఇప్పుడు అన్నమాట కూడా డిఎం మీతో సంబంధం
స్టాప్ లేదు సార్, ఆపమంటున్నారా?
ఇప్పుడు మీతో డిఎం ఏమంటుందంటే మాట్లాడితే మీతో సంబంధం లేదు మాకు, ఓనర్లతో సంబంధం.
లేదంటున్నాను.
అంటే మేమైతే ఇప్పుడు వాళ్ళతో పాటు మేము డ్యూటీ చేస్తున్నాం, వాళ్ళ సమస్యల పనిచేస్తున్నాం, వాళ్ళ సమస్యల పనిచేసిన వాళ్ళతో మనం గుర్తించాలా నాకు అంతే మా బాధ.
ఓనర్
వాళ్ళతో గుర్తించాలని చెప్పి మా బాధ అంతే.
ఇప్పుడు ఏం చెప్పారు
మాకు సంబంధం లేకుండా వెళ్ళిపోతుంది అంతే,
మాకు సంబంధం లేదంటే
వెళ్ళిపోతుంది. మాకు మా సంబంధం
ఓనర్తో సంబంధం.
ఓనర్లతో సంబంధం అని చెప్పి వెళ్ళిపోతుంది.
లేదు, ఓనర్ సంబంధం అంటుంది.
మేము వాళ్ళ సమస్యలు పనిచేసినప్పుడు డిపో మేనేజర్ని అడుగుతాం, సిఐని అడుగుతాం మేము. మరి ఇంకా ఓనర్ని అయితే అడగాం కదా.
ఓనర్ అడగం.
నిరసన ఎప్పటిదాకా?
ఓనర్
ఎప్పటిదాకా కొనసాగుతుంది నిరసన?
వాళ్ళు ఏం ఇప్పుడు డిఎం సిఐ మాకు ఏం చెప్తే మీకు ఇప్పటి నుంచి మీకు అండగా మేము ఉంటామంటారంటే బస్సులు తీస్తాం మేము.
మాకు న్యాయం జరిగేంత వరకు.
బండి సిట్టింగ్ కెపాసిటీ బస్ ఆపాలని అంటారు. బండి సిట్టింగ్ కెపాసిటీ 50.
ఇప్పుడు మీకు ఏమైనా బాధ్యులం మేము అని చెప్పి వాళ్ళు ఒప్పుకున్నారు అనుకో బండ్లు తీస్తాం అంతే.
సీట్ కెపాసిటీ సీట్ కెపాసిటీ కంటే ఎక్కువ ఉంటే కూడా ఆపాలంటారు
బండి సిట్టింగ్ కెపాసిటీ 50 అన్నారు.
మందిలా 100 మంది
ప్రైవేట్ బండి, డిపార్ట్మెంట్ బండి అంటే ఏం ఉండదు అన్న. మొత్తం ఆర్టీసీ బండ్లుగా అన్న. వాళ్ళకు ఎట్లా ప్రిఫరెన్స్ ఇస్తారో మాకు కూడా అంటుంటాం.
మాకు అంతే ఇవ్వాలి. అంతే.
మీరు వాళ్ళని సపరేట్ చేయకుండా, మమ్మల్ని సపరేట్ చేయకుండా, అన్ని ఆర్టీసీ బండ్లే. దానికి సేమ్.
అన్న, ఇప్పటి నుంచి కూడా ఇప్పుడు డిపార్ట్మెంట్ ఎంత ప్రిఫరెన్స్ ఇస్తారో మాకు కూడా అంతే ఇవ్వాలి. ఎందుకంటే మేము వాళ్ళ సమస్యలో పనిచేస్తున్నాం. మేము వాళ్ళ సమస్యలో పనిచేసినప్పుడు డిపో మేనేజర్ చూసుకోవాలి మమ్మల్ని. ఇంత 2.5 జరిగినా ఇంతవరకు పట్టించుకోలేదు అంటే మేము అంతే గా బాధ నుంచి ఆపినాం. మాకు డిపో నుంచి రాలేరు అన్నది బాధతోనే ఆపినాం మేము అంతే. ఎందుకు రాలేరు అని చెప్పి బాధ. ఇప్పుడు డిపార్ట్మెంట్ జరిగినప్పుడు ఎస్కార్ట్ తీసుకొని పోతారు, తోలుకొని వస్తారు. మరి మాకు కూడా చేస్తున్నాడు, మాకు కూడా చేసుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే మేము వాళ్ళ సమస్యలో పనిచేస్తున్నాం కాబట్టి మాకు కూడా అట్లా గుర్తించాలి.
వాళ్ళు కూడా ఇప్పుడు ఓనర్లకు సంబంధం.